Eagle team inspector general of police Ravikrishna, Eluru జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మరియు ఈగల్ టీం ఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఒరిస్సా రాష్ట్రం నుండి ఇతర ప్రాంతాలకు గంజాయి, మత్తు పదార్థాల అక్రమ రవాణా నివారణ కొరకు రైళ్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఒరిస్సా నుంచి గంజాయి, మత్తు పదార్థాల రవాణా నిర్మూలనకు రైల్వే పోలీసులు, ఈగల్ టీం, జిల్లా పోలీసులు సంయుక్త ఆపరేషన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి, మత్తు పదార్థాల అక్రమ రవాణా నిర్మూలనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన Eagle team, government railway police, railway protection force మరియు జిల్లా పోలీస్ సిబ్బంది సంయుక్త భాగస్వామ్యంతో ఆపరేషన్ విజయ్ కార్యక్రమాన్ని విస్తృతం చేశారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు ఒడిశా రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా జరుగుతున్న అక్రమ రవాణాను అరికట్టేందుకు ఏలూరు పెద్ద రైల్వే స్టేషన్లో కోరమండల్ ఎక్స్ప్రెస్ సహా పలు రైళ్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలను Eagle inspector general of police Ravikrishna పర్యవేక్షించారు. ఆయనతో పాటు ఏలూరు జిల్లా S P Pratap Sivakishore, Eagle team S P Nageswararao, Eluru జిల్లా అదనపు S P N Suryachandrarao, Eluru D S P D Shravan Kumar మరియు జీఆర్పీ, ఆర్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐజీపీ రవికృష్ణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ ఆపరేషన్ విజయ్లో భాగంగా ఈ రోజు ఏలూరు రైల్వే స్టేషన్లో కోరమండల్ ఎక్స్ప్రెస్ సహా ఒడిశా నుంచి వచ్చే రైళ్లలో తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. ఏలూరు జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ఇప్పటికే అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని పేర్కొన్నారు. ఈ తనిఖీల్లో Eluru two town inspector Ashok Kumar, three town inspector Koteswararao, Eluru excise inspector Dhanaraju, government railway police D S P Ratan Raju, line inspector M B Durgarao, Eluru government railway police station S I P Simon, Eluru R P F inspector బె Benny, S I Dhanush, A S I V V రత్నంతో పాటు ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
సమాచార వ్యవస్థ, విస్తృతమైన తనిఖీలు, కేవలం గంజాయి ఒకటే కాకుండా గంజాయి కానీ ఇతరత్ర డ్రగ్స్ కానీ వాటి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా భవిష్యత్తులో ఈ తనిఖీలు ఇంకా విస్తృతంగా జరుగుతాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. జిల్లా ఎస్పీలు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నారు. వ్యాప్తంగా ఆపరేషన్ ఈగల్ ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఒరిస్సా నుంచి వస్తున్న ట్రైన్స్లోని విస్తృతమైన తనిఖీలు చేస్తున్నాము. గౌరవ డీజీపీ గారి సూచనల మేరకు జిల్లా పోలీసులు, జీఆర్పీ, ఆర్పిఎఫ్, ఈగల్ బృందాలు కలిసి ఈరోజు మొత్తం మొత్తం ట్రైన్స్ అన్నింటినీ కూడా ప్రత్యేకంగా తనిఖీలు చేయబోతున్నారు.
ప్రత్యేకంగా ఈ ఆపరేషను భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. ప్రతి వారం కూడా మూడు సార్లు అన్నీ కూడా కొంతమందిని ప్రివెంటివ్ డిటెన్షన్ కూడా తీసుకుంటున్నాం. భవిష్యత్తులో చాలా కఠినంగా వ్యవహరించబోతున్నాం. స్మగ్లర్లు అందరూ కూడా మారాలని, వాళ్ళు గంజాయి వృత్తిని వదిలేయాలని, గంజాయి వల్ల సమాజానికి చేయటని వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి తల్లిని, ప్రతి చెల్లిని మేము ప్రత్యేకంగా ఈగల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ప్రాంతంలో ఎక్కడైనా గంజాయి ప్రవేశిస్తే ఒక్క ఫోన్ కాల్ ఒకటి తొమ్మిది ఏడు రెండుకి చేయాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈగల బృందాలు ఇరవై నాలుగు బై ఏడు అంటే
సపరేట్ టీమ్స్, ఈగల్ టీమ్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ టీమ్స్ కావచ్చు, railway teams, railway police teams అందరూ కలిసి జాయింట్గా ఈ సెలెక్టెడ్ ట్రైన్స్, ఒడిశా నుంచి వస్తున్న ట్రైన్స్ని తనిఖీ చేయడానికి జరుగుతుంది. ఈ ఆపరేషన్ కూడా కంటిన్యూస్గా నెక్స్ట్ మున్ముందు కూడా కొనసాగించడం జరుగుతుంది. ట్రైన్ ఒక మేజర్ రూట్ కింద ఈ గంజాయి రవాణా జరుగుతుంది అన్న ఒక దాన్ని చెక్ చేయడం కోసం, దాని మీద డిటరెన్స్ క్రియేట్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇదే కాకుండా మన ఏలూరు డిస్ట్రిక్ట్లో కూడా లా గత తొమ్మిది నెలల్లో ఒక ఐదు వందల కిలోల వరకు గంజాయిని మనం సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక పదకొండు వెహికల్స్ కూడా దాంతోపాటు మనం సీజ్ చేశాము. నలభై ఐదు మంది ముద్దాయిల్ని కూడా మనం అరెస్ట్ చేశాము. ఇంకా కూడా ఈ గంజాయిని, ఈగల్ క్లబ్స్ని మనం ఇంకా ఎక్కువ పెద్ద స్థాయిలో ప్రజల్లోకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాము. మీ పిల్లాన్ని మీరు కాపాడుకోగలుగుతారు. అలా కాకుండా భయపడుతూ ఉంటే ఆ సప్లయర్స్ వాళ్ళని అడిక్షన్ని, వాళ్ళు ఆల్రెడీ అడిక్ట్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత ఇంకా ఘోరమైన పరిస్థితుల్లోకి ఇంకా నెట్టివేయబడతారు. సో ధైర్యంగా మీ పిల్లల మీద కన్స్ కన్జ్యూమర్స్ని కాపాడడమే మా లక్ష్యం. డీ అడిక్షన్ ద్వారా కావచ్చు, కౌన్సిలింగ్ ద్వారా కావచ్చు, వాళ్ళకి ఎవడు సప్లై చేస్తున్నాడో వాళ్ళని కట్టడి చేయడం ద్వారా కావచ్చు. Thank you.